హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మహిళల ఖాతాలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం పేరుతో నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో కూడా ఇలా చేస్తే మహిళలకు డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి మహిళలు కూడా పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేయాలని, ఇలా చేస్తేనే ఈ జిల్లాల వారీగా మహిళల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఇంకా మనకి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత ఎనిమిది నెలలు కావస్తుంది. ఎనిమిది నెలలకు కాను ఇంతవరకు కూడా ఈ పథకానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కల్పించలేదు. కాబట్టి ఈ పథకం కూడా నేరుగా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ అందరికీ కూడా విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ ఉంచుకోవాలి. ఎందుకంటే వాటి ఆధారంగానే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారా లేదా అని గుర్తించి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం పేరుతో డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అందజేయబోతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే కూడా సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.